హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారు వెండి ధరలు భారీ మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. గత వారం భారీగా తగ్గిన బంగారం వెండి ధరలు ఈ వారం మళ్ళీ పెరుగుతున్నాయి. అయితే 2 రోజులుగా పెరిగిన బంగారం ధర ఈ రోజు మరలా పెరిగింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 56,920 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 77,620 రూపాయల వద్ద సేల్ అవగా కేజీ వెండి ధర 1,01,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధర అయితే పెరిగిందండి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 500 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధరకి 550 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక ఈ రోజు వెండి ధర అయితే స్థిరంగా ఉందండి, ఎటువంటి మార్పు లేదు. ఫ్రెండ్స్, ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు goldratepdates కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.